Nellore పట్టణంలోని మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ SRK పాఠశాలలో సాహసం, విజ్ఞానం, పర్యావరణ అవగాహనతో నిండిపోయిన జంగిల్ సఫారీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ రఘురాం మాట్లాడుతూ పిల్లలకు జంగిల్ వాతావరణాన్ని పరిచయం చేయడమే దీని ముఖ్య ఉద్దేశమన్నారు. పిల్లలు పుస్తకాల్లో చదివే విషయాలను ప్రత్యక్షంగా అనుభవించడం వారి సృజనాత్మకత, అవగాహన, ఆత్మవిశ్వాసం పెరిగేలా చేస్తుందని తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో కూడా పిల్లల ప్రతిభను వెలుగులోకి తీసుకురావడానికి మరిన్ని వినూత్న కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు.
Little cat, little cat, purrs a stone. Little cat, little cat, jumps around. Meow, meow. The cat is found happy.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి విశ్వసాయి విద్యా సంస్థలు పాఠశాలలు మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ SRK పాఠశాల నందు ఈరోజు ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్కి జంగిల్ సఫారీ అనేటువంటి ఒక యాక్టివిటీని కండక్ట్ చేశాము. ఈ యాక్టివిటీ కండక్ట్ చేయడంలో ప్రధాన ఉద్దేశము పిల్లలకి, చిన్నారులకి ఫారెస్ట్ వాతావరణం ఎలా ఉంటుంది, వైల్డ్ ఎనిమల్స్, డొమెస్టిక్ ఎనిమల్స్, ఒక జంగిల్ వాతావరణాన్ని సృష్టించి ఒక రూమ్లో వాళ్ళని భాగస్వాములు చేస్తూ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా సైకియాట్రిస్టులతోటి, డాక్టర్స్ తోటి ఒక అవగాహన కార్యక్రమం, చిన్నారులని, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచి పోషించాలి, వాళ్ళని ఏ విధంగా తీర్చిదిద్దాలి, వాళ్ళ పెంపకంలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు భాగస్వాములుగా ఉంటున్నప్పుడు వీళ్ళ పాత్ర, వాళ్ళ పాత్ర ఏంటి, దాని మీద ఒక కౌన్సిలింగ్ సెషన్ని కండక్ట్ చేయడం జరిగింది. చిన్నారుల మీద కూడా సోషల్ మీడియా అనవసరంగా కోప్పడటం, తల్లిదండ్రుల మీద తిరగబడటం, ఇలాంటి కొన్ని కొన్ని సందేహాలను వాళ్ళు కూడా డాక్టర్స్తో వ్యక్తపరిచారు. వాళ్ళు చక్కగా సమాధానాన్ని తెలియజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉందని తల్లిదండ్రులు కూడా తెలియజేశారు. మరియు అంతేకాకుండా హెల్త్ టిప్స్లో భాగంగా ఒక యోగా సెషన్ కూడా పేరెంట్స్కి కండక్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తల్లిదండ్రులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు మాకు ఎంతో సపోర్ట్గా నిలబడినందుకు యాజమాన్యము చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా డైరెక్టర్స్ కృష్ణమోహన్, శివసంకేత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి ఉపాధ్యాయులు వాళ్ళ కృషిని ఎంతో మెచ్చుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you all.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ SRK Viswasai school విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.